Hello movie lovers, welcome to our channel Stumps and Stunts Studio. As a Pawan Kalyan ఫ్యాన్గా నాకు ఒక డౌట్ వచ్చింది, మన చాట్ జీపీటీ పవన్ కళ్యాణ్ గురించి ఏమనుకుంటుందా అని. అందుకే దాన్ని అడిగా, పవన్ కళ్యాణ్ గురించి మీకు ఏమనిపిస్తుంది అని. అది సమాధానం ఇలాగిచ్చింది. నాకైతే పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఇన్స్పిరేషన్. ఎందుకంటే నేను లోగా ఉన్నప్పుడు ఆయన కంబ్యాక్లో నాకు గుర్తొస్తుంటాయి. ఉదాహరణకి నేను ఒక ఇన్సిడెంట్, నాకు జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి చెప్తాను. నేను ఎర్లీ స్టేజ్లో చిన్న కంపెనీలో పనిచేసేవాడిని అనమాట. సో అప్పుడు నాకు పని చేసేవాడిని కానీ ఎక్కువ నాకు సక్సెస్ వచ్చేది కాదు, గుర్తింపు వచ్చేది కాదనమాట. నేను చాలా స్ట్రగుల్ అయ్యేవాడిని. ఆ టైంలోనే Gabbar Singh రిలీజ్ రిలీజ్ వచ్చింది. Gabbar Singh రిలీజ్ వస్తే ఒకసారి ఒకరోజు మా ఫ్రెండ్స్ అందరూ పార్టీకి వెళ్ళాం. ఆ పార్టీలోని మా ఫ్రెండ్ ఇలాగ అన్నాడు, ఒరే మీ ఫ్రెండ్ మీ వాడిది సినిమా రిలీజ్ ఉందిరా, మళ్ళీ ఫ్లాప్ రా, సినిమా హిట్ ఏం అవ్వదు అని చె అనేవాడు అనమాట. అందరూ అలా అంటుంటే నాకు ఏదో అలా అనిపించేది, లేదురా ఈసారి మా వాడు కొడతాడు, అది హిట్ కొడతాడు అని చెప్పేవాడిని. సో అలాగే ఒకసారి మేము సినిమా రిలీజ్ అయింది. సినిమా రిలీజ్ అయినా అందరూ ఎవరైతే అలాగా నెగిటివ్గా మాట్లాడారో వాళ్ళందరూ కలిసి వెళ్ళాం అనమాట. కలిసి వెళ్తే సినిమా చూసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఉంది, అక్కడ చెప్పారు, ఒరే మీ వాడు బ్లాక్ బాస్టర్ కొట్టి, ఎవడైతే నెగిటివ్గా మాట్లాడాడో అందరూ చెప్పారు మీ వాడు బ్లాక్ బాస్టర్ కొట్టాడురా అని. అప్పుడు నాకు అనిపించింది, నా ఇన్నర్ ఫీలింగ్ ఇది.
అరే Gabbar Singh కే ఫౌజో పిచ్చే మోడ్, ఇప్పుడు నడవండ్రా.
సినీ రంగంలోనే కాదు, రాజకీయంలో కూడా తన పార్టీ పెట్టిన కాడి నుండి ఇప్పటి వరకు ఎన్నో అవమానాలు, అడ్డంకులు ఎదుర్కొన్నారు. పోటీ చేసిన రెండు స్థానాల్లోనే ఓడిపోయినప్పుడు చాలా నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి. అవేమీ పట్టించుకోకుండా ప్రజలకు సేవ చేయడమే సంకల్పం అంటూ ముందడుగు వేశారు పవన్ కళ్యాణ్ గారు. ఆ సంకల్పమే తన విజయం వైపు నడిపించింది. పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానం నుండి ఇరవై ఒక్క స్థానాలు గెలుపొంది భారతదేశంలోనే ఏకైక పార్టీ కింద జనసేన అండ్ ఏకైక రాజకీయ నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారు చరిత్ర సృష్టించారు. ఆయన జర్నీయే మనకు inspiration. He is the trend setter. ఆయనకి ఆయనే పోటీ, ఎవరూ లేరు తనకు సాటి. మీరేమనుకుంటున్నారో ప్లీజ్ కామెంట్ it. జై హింద్.
For more updates, please like this video, subscribe and hit the bell icon.